దేవుని నామానికి వందనాలండి. అలాగే దేవుని సేవకులకు, అలాగే చిన్నయ్య గారికి, చిన్నమ్మ గారికి, అలాగే పెద్దమ్మ గారికి కూడా నా హృదయపూర్వక వందనాలు. అలాగే నా సహోదరి సహోదరులందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు. మరి దేవుడు సిలువలో ఏడు మాటలు పలికాడు. ఏడో మాట మరి అయ్యగారు నాకు ఫోన్ చేసి, సత్యానందం గారు మీరు మీరు ఏడో మాట మాట్లాడాలి అన్నారు. ఆత్మీయ తండ్రి ఉన్నప్పుడైతే నాకు నాలుగో మాట మూడో మాట ఇచ్చేసేవారు. ఎందుకంటే నాకు కొద్దిగా బీపీ ఉందని, నేను ఇక్కడ నిలబడలేనని అయ్యగారికి కంగారు ఎక్కువ అనమాట. బయటికి సత్యానందం బయట ఉంటే ఏదోటి చేస్తాడు అది బయటని అదొక ఆలోచన. అయితే ఇప్పుడు ఏమైందంటే ఈ టైం అవుతుంది అనుకుంటే నేను అసలు అయ్యగారు ఎవరో ఒకరికి ఆడపిల్లలకి ఇచ్చేయండి అని చెప్పేసి వాడిని నిజంగా. ఎందుకంటే నా ఆరోగ్య పరిస్థితి బాగుంటలా, అలాంటప్పుడు ఎందుకులే అని అనుకునేవాడిని. ఇప్పుడు అంటున్నాను అయ్యగారితో, అయ్యగారు ఇలా జరిగింది కదా, ఏంటంటే ఎలా చేశారని. ఏముందిలేండి ఏదో ఒకటి చేయండి మీరే అన్నారు. అందుకని అవన్నీ దేవుడు చూసుకుంటాడే. లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయం నలభై ఐదు నలభై ఆరు వచనాలు.
సూర్యుడు అదృశ్యుడాయెను, గర్భాలయపు తెర నడుమికి చినిగెను.
సూ
అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేకవేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాననెను. ఆయన ఇలాగు చెప్పి ప్రాణము విడిచెను.
సూర్యుడు అదృశ్యుడాయెను, గర్భాలయపు తెర నడిమికి చిరిగెను.
నడిమికి చినిగెను.
అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేకవేసి, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాను అనెను.
గొప్ప శబ్దముతో కేకవేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాననెను.
మరి మూడు గంటల సమయం అయిందంట ఆ టైంలో. మరి సూర్యుడు నలుపైపోయాడంట ఆ టైంలో. సూర్యుడు అదృశ్యుడాయను అంటే సూర్యుడు లోపలికి వెళ్ళిపోయాడు, నలుపైపోయాడు. ఆ రకంగా దేవుడు మరి యేసు ప్రభు గారు తండ్రి గొప్ప శబ్దముతో, తండ్రి వీరేమి చేస్తున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించమని ఫస్ట్ మాటలో మాట్లాడారు. అదే తండ్రిని మళ్ళీ ఎప్పుడు మాట్లా జ్ఞాపం జ్ఞాపం చేసుకున్నారు ఈయన? తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుతున్నాను అని చెప్పి ప్రాణము విడిచెను. ఆ ఆ యొక్క తండ్రిని జ్ఞాపకం చేసుకుని మరి ఆయన ప్రాణము విడిచారు. అంటే మనం కూడా ఎవరమైనా సరే ఆ తండ్రి దగ్గరికే వెళ్ళవలసినటువంటి వాళ్ళం. మనం కూడా లాస్ట్లో మరి చనిపోయే టైంలో కొంతమంది అంటారు, ఏం మాట చెప్పారు చనిపోయేటప్పుడు, అయ్యగారు ఎవరికన్నా ఏమైనా మాట్లాడారా అని చాలామంది అనుకున్నాం. అయ్యగారు ఎక్కడ మాట్లాడారు? ఒక లాస్ట్ మాట ఏంటంటే డేవిడ్ గారితోటిని తర్వాత చిట్టు చిట్టురాతోటి మాట్లాడారంట, తర్వాత సత్యవతి మాట్లాడారంట. సత్యవతి ఎందుకో కేకైతే ఏదో చెప్పారంట వెనక్కి తిరిగి, అంతే అంతవరకే. తర్వాత ఇంకా మరి అయ్యగారు మళ్ళీ ఏం మాట్లాడాల. అలాగే మన సహోదరుడు మరి మరి డేవిడ్ గారు కూడా మరి ఏం మాట్లాడారో నాకు తెలియదు, ఎవరిని నేను కూడా అడగల. ఈ రమణయ్య గారు అయితే మట్టుకి లాస్ట్ మాట వాళ్ళ అల్లుడు గారితో మాట్లాడారంట. ఏమని, నాకు టైం అయిపోయింది నాన్న, నేను వెళ్ళిపోతున్నాను జాగ్రత్త అన్నాడంట. ఆయనకు అర్థమైపోయింది. అదే రకంగా మరి మన యేసుప్రభు గారు కూడా, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుతున్నానని పెద్ద బిగ్గరగా కేక వేసి ఆయన ప్రాణం విడిచినట్టు లోక గ్రంథకర్త రాశారు. ఇలాగా కీర్తన గ్రంథం ముప్పై ఒకటి ఐదు.
నా ఆత్మను నీ చేతికి అప్పగించుకుంటున్నాను, యెహోవా సత్యదేవ, నన్ను విమోచించువాడవు నీవే.
నా ఆత్మను నీ చేతికి అప్పగించుచున్నాను, యెహోవా సత్యదేవ, నన్ను విమోచించువాడవు నీవే.
సత్యదేవ, నన్ను విమోచించువాడవు నీవే.
నాయనా మీ నా ఆత్మను మీకు చేతికి అప్పగించుచున్నాను, నన్ను విమోచించేవాడవు నీవే. అంటే అక్కడికి వచ్చినప్పుడే సరే, ఎక్కడున్నప్పుడైనా సరే ఆయనతో ఉండేది ఆ కుమారుడే. ఆ తండ్రి కుమారులు కలిసి ఉంటారని నా ఆత్మను నీ చేతికి అప్పగించుచున్నాను నాయనా, నా తండ్రి నన్ను విమోచించేవాడవు నీవే అని ఆయన తండ్రితో మాట్లాడినట్లు కీర్తనకారుడు కూడా ఇవన్నీ కూడా యేసుప్రభు గారు పుట్టక మునిపే క్రీస్తు పూర్వమే రాశారు. ఇవన్నీ ఇలా జరుగుతుంది. యేసుప్రభు గారు మన లోకానికి వచ్చి ఎన్ని పాపాలు క్షమ పాపాలు క్షమించి, ఎన్నో వ్యాధులు తగ్గించి, బాధలు తగ్గించి, మరి ఎంతమందినో బాగు చేసి ఆయన మళ్ళీ శిలువ మీద చనిపోతారని ఈయన పుట్టక మునిపే ప్రవర్తలు రాసేశారు. తర్వాత ఫిలిప్పీ రెండు ఎనిమిదో వచనం, రెండో అధ్యాయం ఎనిమిదో వచనం.
మరియు ఆయన ఆకారమందు మనుషుడుగా కనపడి తరుణము పొందినంతగా, అనగా సిలువ మరణము పొందినంతగా లేటి చూపిన వాడే
ఆయన ఆకారమందు మనుషుడుగా కనబడి మరణము పొందినంతగా, అనగా సిలువ మరణం పొందినంతగా విధేయత చూపినవాడై తన్ను తాను తగ్గించుకొనెను.
తన్ను తాను తగ్గించుకొనెను. యేసు ప్రభు గారు ఈ లోకానికి ఎంతో మరి త్యాగం చేశాడు. ఆయన తన్ను తాను తగ్గించుకున్నాడు. శిశువులు కాళ్ళు కడిగాడు. శిశువులు కాళ్ళు కడిగి మళ్ళీ తల్లికి శిశువులకి కూడా చెప్పాడు, అమ్మా ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి అని. ఆ తల్లిని తగ్గించుకుని తల్లిని త కుమారుని ఏకం చేశారు. అలాగే ఆయన తగ్గింపు హృదయం మనలో ప్రతి ఒక్కరిలో కూడా ఉండాలని ఈ వాక్యం సెలవిస్తుంది. ఎందుకంటే మనం కూడా మారు మనసు పొందుతాం. మారు మనసు పొందకముందు ఎన్నో ఎన్నో రకరకాలుగా బతుకుతాం మనం. ఆ రకరకాల ఆలోచనలన్నీ తీసి పారవేసి అదే మారు మనసు పొందిన తర్వాత మనం ఏంటంటే యేసుని పోలి నడుచుకోవాలి, మనం క్రీస్తుని పోలి నడుచుకోవాలన్నమాట. రోమాపత్రిక పన్నెండు ఒకటి.
కాబట్టి సహోదరులారా,
కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మలను బ్రతిమాలుకొనుచున్నాను.
పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మును బతిమాలు కొనుచున్నాను.
మన శరీరాన్ని ఆయనకి సమర్పించుకోవాలి. మారు మనసు పొంది ఆయన ఎలాగైతే నడుచుకున్నారో, ఆయన ఎలాగైతే ఆయన్ని పోలి నడుచుకోమని వాక్యం సెలవిస్తుంది. అలాగే మన మందిరంలో ఇంకా చాలామంది బిడ్డలు, యవనస్తులు, పెద్దవాళ్ళు కూడా మారు మనసు పొందకుండా ఎంతో ఇదిగా ఉంటుంటే వారందరూ కూడా త్వరలోనే మారు మనసు రక్షణ అనుభవం కావాలని ప్రార్థన చేద్దాం మనందరం. అలాగే యోహాను సువార్త మూడు పదహారు.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారుడైన
కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టినవాని యందు పుట్టినవాని యందు విశ్వాసం విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను.
అమ్మా పుట్టిన యందు పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. ఆయనను అనుగ్రహించెను. మళ్ళీ చదువునానా?
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను.
కా
దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు. అది కాక తన అద్వితీయ కుమారుని యందు విశ్వాసముంచిన ప్రతివాడు కూడా నశింపక
ప్రతివాడు నశింపక నిత్య జీవం.
పొందినట్లు ఆయనను అనుగ్రహించెను.
నిత్యజీవము పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. దేవుడు ఈ లోకాన్ని ఎంతో, ఎంతంటే మనం చెప్పలేనంత ఎంతో ప్రేమించాడంట. నిజమే, మనందరినీ ప్రేమించి దేవుడు ఉన్నాడు కాబట్టి మనందరం ఈ రీతిగా ఈరోజు ఇక్కడ కూర్చోగలిగి ఉన్నాము. ఆయన ప్రేమించకపోతే మనం ఎవరు ఎక్కడ ఉంటామో ఎవరికీ తెలియదు. మత్తయి సువార్త ఇరవై ఏడు యాభై వచనం కానీ యాభై నాలుగు వచనాల వరకు.
యేసు మరల బిగ్గరగా కేకవేసి ప్రాణ
యేసు మరలా బిగ్గరగా కేకవేసి ప్రాణము విడిచెను.
ప్రాణము విడిచెను. అప్పుడు దేవాలయపు తెర పైనుండి కింద వరకు రెండుగా చినిగెను.
అప్పుడు దేవాలయపు తెర పైనుండి కింద వరకు రెండుగా చిరిగెను.
భూమి వణికెను, బండలు బండలు బద్దలాయెను, సమాధులు తెరవబడెను.
భూమి వణికెను, కొండలు బండలు బద్దలాయెను, సమాధులు తెరవబడెను.
నిద్రించిన అనేక మంది పరిశుద్ధుల శరీరములు లేచెను.
నిద్రించిన అనేక మంది పరిశుద్ధుల శరీరులు లేచెను. భూమి బద్దలైందంట. ఆయన ఆ మూడు గంటల సమయంలో బిగ్గరగా కేక వేసినప్పుడు భూమి బద్దలైందంట. దేవాలయపు తెర చిరిగిపోయిందంట పైనుంచి కిందకి. అయినా మనం ఏంటంటే మనం పాపంలో పడకుండా మన పాపాలు ఆయన నెత్తి మీద వేసుకుని ఆయన చిలువ మీద మరి మరణించినట్లుగా వాక్యం సెలవిస్తుంది. అలాగే మరి దేవుడు ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ లోకంలో శరీరధారిగా జీవించారు. ముప్పై మూడున్నర సంవత్సరాల్లో మూడున్నర సంవత్సరాలు ఎనలేని సేవ చేశారు. ఆ ఎనలేని సేవ అది పెద్ద గొప్ప ప్రాముఖ్యమైంది. అలాగే ఈ మూడు గంటల సమయం అంతకంటే ప్రాముఖ్యమైంది. ఎందుకంటే ఆయన మరి ఆయన తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగింతున్నానని బిగ్గరగా కేక వేసి మరి ఆయన అప్పగించారు. కాబట్టి ఈ చిన్న వాక్యాన్ని దేవుడు దీవించును గాక.